హలో హలో, మీలో ఎంతమందికి పెరుగన్నం మామిడి పండ్ల కాంబినేషన్ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే పిచ్చండి. మా హస్బెండ్ నా కోసమే ప్రత్యేకించి మా ఊరి నుంచి మామిడి పండ్లు అయితే తెప్పించారు. తెచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక రెసిపీస్ చేస్తూనే ఉన్నానండి మామిడి పండ్లతోని. మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఎవరైనా హలో హలో, మీలో ఎంతమందికి పెరుగన్నం మామిడి పండ్ల కాంబినేషన్ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే పిచ్చండి. మా హస్బెండ్ నా కోసమే ప్రత్యేకించి మా ఊరి నుంచి మామిడి పండ్లు అయితే తెప్పించారు. తెచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక రెసిపీస్ చేస్తూనే ఉన్నానండి మామిడి పండ్లతోని. మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఈ రోజు అయితే కర్రీ ఏమి చేయలేదండి, లెగడం కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మా breakfast తోని మామిడి పండ్లనే తింటున్నాము. అయితే నా breakfast ఇలా ఉంటుందండి. గిన్నెలోకి వేడి అన్నం వేస్తాను, కొంచెం పెరుగు, సాల్ట్, అన్నం వార్చిన గింజి సగం వేస్తాను, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటామండి. మేము ఎప్పుడు ఇలాగనే తింటాము. అయితే ఈ రోజు వీటితో కాంబినేషన్ మామిడి పండ్లు కట్ చేస్తున్నాను కదా, టెంకు తినకుండా అస్సలు ఉండలేనండి. అదేంటో టెంకు తింటే గానీ మామిడి పండు తిన్నట్టు ఉండదండి నాకైతే మాత్రము. మీకు కూడా ఎంతైనా అయితే తప్పకుండా కమెంట్ చేయండి. అంతేనండి, మా హెల్దీ breakfast అయితే రెడీ అయిపోయింది.